Hi friends, welcome to my channel. ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పసిడి కొనే వాళ్ళకి భారీ షాకింగ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. పసిడి అయితే కనుక ఈరోజు మళ్ళీ పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కూడా వెండి కూడా భారీగా పెరుగుదల నమోదు చేసుకునింది ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోలో బంగారం ఎంత పెరిగింది, వెండి ఎంత పెరిగింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాము. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై రెండు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు అయితే ఉంది. ఎనిమిది గ్రాముల మీద నూట అరవై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుంది. పది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఆరు వేల యాభై రూపాయలు అయితే ఉంది. పది గ్రాముల మీద రెండు వందల పెరుగుదల నమోదు చేసుకుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై రెండు వేల యాభై రూపాయలు అవుతుంది. పది గ్రాముల మీద రెండు వందల ఇరవై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుంది. సౌరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఏడు వేల ఆరు వందల నలభై రూపాయలు అవుతుంది. ఎనిమిది గ్రాముల మీద నూట డెబ్బై ఆరు రూపాయలు అయితే పెరుగుదల నమోదు చేసుకుంది. కేజీ వెండి మీద వెయ్యి రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని ఎనభై ఏడు వేల ఐదు వందలు అయితే ఉంది ఫ్రెండ్స్.